అందరికీ నమస్కారం. నా పేరు రాయపూడి వేణుగోపాల్, ఉమ్మడి కృష్ణా జిల్లా అధికార ప్రతినిధి, జనసేన పార్టీ. ఈరోజు ప్రధానమైనటువంటి సమస్య ఏంటంటే, నిరుపేదలకి, మధ్యతరగతి కుటుంబాలు మరి ఎంతోమందికి ఉపయోగపడేటువంటి ఆరోగ్యశ్రీ నిన్నటి నుంచి నిలిపివేయటం అనేది చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే దాదాపుగా 2023-24 సంవత్సరానికి 1500 కోట్ల రూపాయలు బకాయి ఉన్నటువంటి ఈ ప్రభుత్వం మరి ఇప్పటికి కూడా వాళ్ళకి చెల్లించకుండా మీనామేషాలు లెక్కేస్తూ నిన్నేదో మళ్ళా 203 కోట్లు విడుదల చేశాము కాబట్టి మీరు విధుల్లోకి చేరండి అని చెప్పి వైద్యాధికారులు మరి కార్పొరేట్ హాస్పిటల్కి సంబంధించినటువంటి వైద్యం అందించేటువంటి హాస్పిటల్ వాళ్ళని బెదిరించడం చాలా బాధాకరమైన విషయం. వాళ్ళు ఒకటే డిమాండ్ చేస్తున్నారు, మేము ఎంతో వ్యయంతో కూడినటువంటి మరి పెట్టుబడులు పెడుతున్నాం, మేము అప్పులు తీసుకొస్తున్నాం, మా నిర్వహణ చాలా కష్టంగా ఉంది, కాబట్టి మీరు మా పెండింగ్ బిల్లులు వెంటనే చెల్లించండి మహాప్రభు అని చెప్పి మొత్తుకుంటే ఈ ప్రభుత్వం కనీసం ప్రధానమైనటువంటి వైద్యం విషయంలో ఇంత నిర్లక్ష్యం వహించడం అనేది చాలా బాధాకరమైన విషయం. మేము ఎంత చేసాం అంత చేసామని చెప్పి 5 సంవత్సరాల ప్రజలను మోసం చేసి ఇవాళ ముఖ్యమైనటువంటి మరి వైద్య విభాగంలో సంబంధించినటువంటి ఆరోగ్యశ్రీని మేము 25 లక్షలు పెంచాము అనేటువంటి గొప్పలు చెప్పుకునేటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ దాదాపుగా వాళ్ళకి చెల్లించాల్సినటువంటి బకాయిల్ని చెల్లించకపోవడం చాలా బాధాకరమైన విషయం. మీ సొంత కాంట్రాక్టర్లకు బిల్లులు చెల్లించుకుంటున్నారనేటువంటి వార్తలు వినిపిస్తున్నాయి, ప్రజలు గుసగుసలాడుకుంటున్నారు. దాదాపుగా వాళ్ళు ఇవ్వాల్సినటువంటి డబ్బుల్లో 800 కోట్ల రూపాయలు తక్షణం చెల్లించండి, మేము వైద్య సేవలు అందిస్తాం ఆరోగ్యశ్రీ కింద, కాబట్టి మా బాధను మీరు అర్థం చేసుకోండి అంటే నిన్న మీ వైద్యాధికారులు వాళ్ళని బెదిరించి రాత్రి వరకు కూడా చర్చలు జరిపి చర్చలు సఫలం కాకపోవటం అనేది చాలా బాధాకరమైన విషయం. ఇవాళ నిరుపేద కుటుంబాల వాళ్ళు ఇవాళ లక్షలతో కూడుకున్నటువంటి వైద్యం, ఇవాళ యాక్సిడెంట్లు, గుండె జబ్బులు, తర్వాత మూత్రపిండాలకు సంబంధించినటువంటి వ్యాధులకి డబ్బులు ఖర్చు పెట్టుకోలేనటువంటి ప్రస్తుత పరిస్థితుల్లో మీరు ఇలా మీనామేషాలు లెక్కించడం సబబు కాదు. కాబట్టి తక్షణం స్పందించండి. మా జనసేన పార్టీ తరఫున ఒకటే డిమాండ్ చేస్తున్నాం, పెండింగ్ ఉన్నటువంటి ఆరోగ్యశ్రీ బకాయిల్ని వెంటనే చెల్లించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం. తక్షణం వైద్యాధికారులు స్పందించాలని చెప్పి ముఖ్యంగా జనసేన పార్టీ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం. నమస్కారం.